నరుడి పేరు చెబితే యముడు గజగజ వణకాల. నరుడి పేరు చెబితే యముడి ఒళ్ళంతా బగబగా మండాల. నరుడి పేరు చెబితే యమలోకం దద్దరిల్లిపోవాల. నరోత్తముణ్ణి బి చంద్రశేఖరుణ్ణి వచ్చాను. మిస్టర్ యమ, ఎక్కడ దాక్కున్నావు నన్ను చూసి? రా, ముందు బయటకు రా. మిస్టర్ యమ, తప్పుడు లెక్కలు రాసి నా తల్లి ప్రాణాలు తీసి నవ్వుకుంటున్నావా? <laughs> కొత్త యముడొచ్చాడు, నీ ఖేల్ ఖతమైపోయింది. మిస్టర్ యమ, నీ ఖేల్ ఖతమైపోయింది. నా తల్లి ప్రాణాలను నాకు తిరిగి ఇచ్చేస్తానన్నాడు. నేను భూలోకానికి వెళ్తున్నాను. యమ, నీవు భూలోకానికి వస్తే నీకు ఫ్రీగా ఫ్రీగా నేను లెక్కలు నేర్పిస్తాను. మా భూలోకానికి రా, ఫీజు తీసుకోకుండా నీకు ఫ్రీగా లెక్కలు.